తెలంగాణ రాష్ట్రం శ్రీకాళహస్తి పట్టణంలో ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా జరిగే ఏడు గంగమ్మల జాతర కోసం ఈసారి భారీ సమాయత్తాలు జరుగుతున్నాయి. భక్తుల రద్దీ పెద్ద సంఖ్యలో ఉండే అవకాశం ఉండటంతో చట్టవ్యవస్థ పరిరక్షణకు పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. జాతర సమయంలో మద్యం సేవించి అల్లర్లు, గొడవలు, ఈవ్టీజింగ్ చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ కె నరసింహమూర్తి హెచ్చరించారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి సోహన్ రిపోర్ట్లో చూద్దాం. శ్రీకాళహస్తి పట్టణాన్ని మరోసారి పౌరాణిక కీర్తి, జాతర హంగులు అలంకరించనున్నాయి. ప్రాంతీయ ప్రజలతో పాటు రాష్ట్రం నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు ఏడు గంగమ్మల జాతరకు తరలిరానున్న వేళ భద్రతా చర్యలను సమీక్షించిన డీఎస్పీ కె నరసింహమూర్తి ప్రత్యేక సూచనలు జారీ చేశారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో పోలీస్ అధికారులు, సర్కిల్ ఇన్స్పెక్టర్లు, జాతర కమిటీలతో జరిగిన ఈ సమీక్షా సమావేశంలో మొత్తం 300 మంది పోలీసులను జాతర బందోబస్తుకు నియమిస్తున్నట్టు డీఎస్పీ తెలిపారు. భక్తుల రద్దీని అంచనా వేసుకుని ప్రతి గంగమ్మ వద్ద సీసీ కెమెరాలు, అన్ని ప్రవేశ మరియు నిష్క్రమణ మార్గాల్లో పోలీస్ పికెట్స్, పెట్రోలింగ్ టీమ్స్, మహిళా పోలీస్ స్క్వాడ్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. జాతర భక్తితత్వంతో జరగాలి. మద్యం సేవించడం, గొడవలు, అల్లర్లు, ఈవ్ టీజింగ్ వంటి అసాంఘిక కార్యకలాపాలను అస్సలు సహించం. అలాంటివారు ఎవరైనా సరే కఠిన చర్యలు తప్పవు. జాతర కమిటీలు, ప్రజలు పోలీసులకు పూర్తి సహకారం అందించాలని డీఎస్పీ కె నరసింహమూర్తి కోరారు. జాతర కమిటీలకు కూడా స్పష్టమైన సూచనలు ఇచ్చారు అధికారులు. ప్రతి గంగమ్మ వద్ద వెలుతురు, త్రాగునీరు, క్యూలైన్ వ్యవస్థలు ఏర్పాటు చేయాలని, చిన్నపిల్లలు, వృద్ధులు సహజమైన రద్దీలో ఇబ్బంది పడకుండా చూడాలని సూచించారు. డీజే సౌండ్, మైక్ సిస్టమ్స్, అశ్లీల డాన్సులు, అనధికార స్టాల్స్కు ఏమాత్రం అనుమతి లేదని పోలీసులు తమ వైఖరిని స్పష్టం చేశారు. అలాగే జాతర ప్రాంతానికి వచ్చే దారుల్లో మద్యం తనిఖీలు, డ్రంకెన్ డ్రైవింగ్ చెక్ పాయింట్లు ఏర్పాటు చేశారు. ఏడు గంగమ్మల జాతర భక్తి, సంప్రదాయం, సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా భావించే అపూర్వ వేడుక. ఈ సంప్రదాయాన్ని శాంతియుతంగా కొనసాగించడానికి ప్రజలు పోలీసులకు పూర్తి సహకారం అందించాలని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. శ్రీకాళహస్తి నుంచి SPURTHI INDIA NEWS కోసం ప్రతినిధి Sohan report. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
9th 10th కాళహస్తిలో అందరూ కూడా జరుపుకుంటున్నాము. నిన్ననే అనుకుంటాను చాటింపు కూడా అయిపోయింది. ఈ ఏడు గంగమ్మల జాతర సందర్భంగా కమిటీ మెంబర్లతో ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డూస్ డోంట్స్ గురించి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది.
లాస్ట్ టైము చాలా ప్రశాంత వాతావరణంలో జరుపుకున్నాము. ఈ సంవత్సరం కూడా వచ్చే భక్తులకు కానీ, స్థానిక ప్రజలకు కానీ, విఐపీలకు కానీ, రహదారిలో ప్రయాణించే వారి పట్ల ఎవరికి కూడా ఎలాంటి ఆటంకము, ఇబ్బంది కలగకుండా అందరూ కూడా ఒకరికొకరు సహకరించుకొని జాగ్రత్తగా ఆల్ డిపార్ట్మెంట్స్, పట్టణ ప్రజలు, పట్టణ ప్రముఖులు అందరూ కూడా మంచి దర్శనం చేసుకునే విధంగా ఈసారి నిర్వహించాలని చెప్పేసి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి మేము ఎక్కువ బందోబస్తు కూడా పెట్టడం జరుగుతున్నది. యాజ్ యూజువల్గా నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఈసారి చెప్తున్నాను, చట్టాన్ని గౌరవించవలసిన బాధ్యత అందరి మీద ఉంటుంది. ప్రజలకు ఇబ్బంది పెట్టకుండా మంచి ప్రశాంత వాతావరణంలో పండుగ చేసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది. ఎవరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే మాత్రం చట్టం చాలా బలమైనది, తన పని తాను చేసుకుపోతుంది. ఒక హెచ్చరిక అయితే మాత్రం ఇస్తున్నాను, అందరూ కూడా పోలీసులతో సహకరించాలి. పండుగను ప్రశాంత వాతావరణం చేసుకోవడానికి కొన్ని నిబంధనలు, అంటే ట్రాఫిక్ సంబంధించిన డైవర్షన్స్ ఇలాంటివి ఉంటాయి. ప్రజలు కూడా సహకరించాలి. మా కోసం కాదు, పట్టణంలో పండుగ జరుగుతుంది కాబట్టి కొన్ని గంటలు డైవర్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ మనకు నంది సర్కిల్ నుంచి నాయుడుపేట వైపు నుంచి, విజయవాడ వైపు నుంచి వచ్చే వాహనాలు, భారీ వాహనాలు అన్నీ కూడా, 4 చక్రాల వాహనాలు పైన ఉన్న అన్ని వాహనాలు కూడా బైపాస్ ద్వారా ఏపీ సీడ్స్ సర్కిల్ ద్వారా తిరుపతికి వెళ్ళవలసి ఉంటుంది. తిట్టు జంక్షన్ నుంచి లోపలికి ట్రాఫిక్ అనేది అలౌ చేయడం జరగదు. ఓకే, అంతా కూడా బైపాస్ ద్వారా రావాల్సి ఉంటుంది. ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి టువర్డ్స్ పిచ్చాటూరు రోడ్డుకి, టువర్డ్స్ తడా రోడ్డుకి అవుట్స్కట్స్ నుంచి వెళ్ళవలసి ఉంటుంది. జయరామరావు వీధి స్ట్రీట్లోను, అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర, ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర, మనకు కొత్తపేట దగ్గర మనకు కట్ ఆఫ్ పాయింట్స్ ఉంటాయి. అక్కడ నుంచి వాహనాలు లోపలికి అనుమతించబడవు. అన్ని చోట్ల కూడా బందోబస్తు ప్రొవైడ్ చేయడం జరుగుతున్నది. మొబైల్ పార్టీస్ ఉంటాయి, స్పెషల్ పార్టీస్ ఉంటాయి. ప్రతి విగ్రహం దగ్గర కూడా స్టాటిక్ బందోబస్తు ఉంటుంది. ఊరేగింపు పోవడము రావడం కూడా బందోబస్తు ఉంటుంది. దాదాపు 300 మంది 70 ఎస్ఐలు, సిఐలు, నాతో పాటు డిఎస్పీలు, బయట నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా బందోబస్తులో ఉంటారు. అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతున్నది. కాబట్టి అందరూ కూడా పోలీసులు కొన్ని ఇచ్చే సలహాలు, సూచనలు పాటించాలి, సహకరించాలి. ఈ ట్రాఫిక్ డైవర్షన్ సంబంధించి కూడా అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాను.